jubileehills ఉప ఎన్నిక ప్రచారం జోరుగా సాగుతోంది. నగరంలో ఆ పార్టీ కీలక నేత అయిన మాజీ మంత్రి, సనత్ నగర్ శాసనసభ్యుడు talasani Srinivas Yadav జాడ మాత్రం కనిపించడం లేదు. నాడు టీడీపీ నుంచి మొదలు పెడితే నేడు brs దాకా నగరంలో ఏ కార్యక్రమం చేయాలన్నా ఆయన తర్వాతే అందరూ. నాడు మహానాడు వేడుకలు కానీ, నేడు కేసీఆర్ బర్త్డే వేడుకలు కానీ ఆయన తర్వాతే ఎవరైనా. అంతేకాదు, ప్రచార కార్యక్రమాల్లోనూ ఆయన స్టైలే వేరు. ఎక్కడ ఉంటే అక్కడ జాతరే. కానీ సీఎం నుంచి కాంగ్రెస్లోని మంత్రులు వారి పార్టీ కోసం గల్లీ గల్లీలో తిరుగుతున్నారు. బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. brs నుంచి సైతం ktr గురించి వేరుగా చెప్పాల్సిన పని లేదు. రోడ్ షోల్లో ప్రజల్లో జోష్ నింపుతున్నారు. మాజీ మంత్రులు మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్ సహా ఎందరెందరో ప్రజలను కలుస్తున్నారు. క్యాంటీన్ల నుంచి హెయిర్ కటింగ్ సెలూన్ల దాకా ప్రజల్లో కలిసిపోతున్నారు. ఇతర జిల్లాల నుంచి, దూర ప్రాంతాల నుంచి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ జిల్లాల నేతలు, వారు వీరని కాదు, ఎందరెందరో కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నారు. కానీ ఇంతటి కీలకమైన ఎన్నికల్లో సీనన్న కనిపించడం లేదేంది అంటూ శ్రీనివాస్ యాదవ్ను ఉద్దేశించి ప్రజలే కాదు, brs పార్టీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. ఆటో కార్మికులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వంచిందని చెప్పేందుకు ఒకరోజు వారి సమస్యలు విని తాను కూడా ఆటో నడిపారు. ఆ తర్వాత పార్టీ ప్రచారంలో శ్రీనివాస్ యాదవ్ ఎక్కడా కనిపించడం లేదు. ఇంతకీ ఆయన ఎందుకు కనిపించడం లేదో, ఏం చేస్తున్నారో తెలియడం లేదు. ఎందుకో? కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ తనకు దగ్గరి బంధువు. అంతేకాదు, రాజకీయంగా తన సలహాలు కూడా తీసుకునేవాడని ఓ ఇంటర్వ్యూలో తలసానే స్వయంగా చెప్పారు. ఇప్పుడు ప్రచారానికి రాకపోవడానికి బంధుత్వమే అడ్డు వస్తోందా, మరేదైనా కారణముందా అన్నదానికి సమాధానం శ్రీనివాస్ యాదవ్కు మాత్రమే తెలుసు.